శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఫాల్గుణ మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు శుక్లపక్షం ధనిష్ట కార్తె శుద్ధ పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం శతభిష రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గణపతి స్వామివారికి గరికతో అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఒకరికి అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం రెండూ చేయకండి. విద్యారంగంలో ఫలితాలు సానుకూలంగానే ఉంటాయి. వృషభ రాశి. కుటుంబ వృద్ధికి, సంతాన పురోగతికి దైవానుగ్రహం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వస్త్రలాభం. మిథున రాశి. మీ ప్రమేయం, పర్యవేక్షణ నామమాత్రంగా ఉన్న సందర్భాలలో సైతం మీ వాళ్ల నుంచి పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి. వ్యాపార విషయాలలో భాగస్వాముల నిజాయితీ మీద అతి నమ్మకం, నిర్లక్ష్యం వద్దు. వాహన సౌఖ్యం. సింహరాశి. సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు మీ కనుసన్నల్లో నడుస్తాయి. ఇది ఎంతో ఊరట కలిగించే పరిణామమే. కన్యారాశి. మీ వాళ్ళు ప్రతిభతో తెచ్చుకున్న అవకాశాలను సద్వినియోగపరుచుకోవడానికి మీరు శక్తికి మించి తోడ్పడతారు. తులారాశి. కీలక విషయాలలో మిత్రులతో ఆలోచించి ముందుకు సాగండి. ఒక అవకాశం వెతుక్కుంటూ రాగలదు. వృశ్చిక రాశి. అందరినీ కలుపుకుని మంచి పనులు చేస్తారు. రావలసిన ధనం చేతికి అందదు. ఆరోగ్యం జాగ్రత్త. ధనస్సు రాశి. నూతన వ్యక్తులతో, పెద్దలతో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా మీరు కొంతమేర లాభపడతారు. మకర రాశి. కళ, సాహిత్య, క్రీడా రంగానికి సంబంధించిన విషయాలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కుంభరాశి. మీరు చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా ధైర్యముతో ఎదుర్కొంటారు. రుణాలు తీరుతాయి. మీనరాశి. వృత్తియందు బాధ్యతలు పెరుగుట వలన అధిక శ్రమకు లోనవుతారు. కార్యాలయంలో గౌరవ ప్రతిష్టలు పెరుగును. నమస్కారం.